Hanamkonda జిల్లాలోని విజయ్ కుమార్ అనే వ్యక్తి గత 8 సంవత్సరాలుగా ఫిష్ అక్వేరియంలను విక్రయిస్తున్నాడు. సాధారణ చేపలు కాకుండా దేశ విదేశాల నుంచి దాదాపు 1000 రకాల చేపలను దిగుమతి చేసుకొని విక్రయిస్తుండడంతో ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. పూర్తి వివరాలేంటో ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి ఆల్ ఆఫ్ you. నా పేరు విజయ్ కుమార్. మాది Vani fish world and gift novelty shop. ఇది లష్కర్ బజార్ hanamkondaలో ఉంటుంది. మా దగ్గర మొత్తం all variety aquarium fishes starting rate 30 rupees pair నుంచి ఉంటాయి. 20 రూపీస్ టు మీ 1000లో ఉంటాయి. అన్ని రకాలు ఆల్ వెరైటీ, చాలా variety imported fishes, betta fishes, దానికి సంబంధించిన ఫుడ్, మన glass aquarium, imported aquarium, plus aquarium starting bowl ఉంటుంది సార్. బౌల్ స్టార్టింగ్ 60 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. మీ మినిమం మనం సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. 50,000 వరకు ఉంటుంది. మామూలుగా మీడియం సైజు కావాలనుకుంటే 1000లో మొత్తం వచ్చేస్తుంది set. Aquarium, stones, food, motor, cap with food మొత్తం ఇక ఫిషెస్తో సహా. ప్లస్ ఒకటి ఏంటిదంటే మా దగ్గర ఆల్ టైప్ ఆఫ్ ఫుడ్ ఉంటుంది, ఫిష్ ఫుడ్, ప్లస్ వాటి మెడిసిన్, వాటికి సంబంధించిన స్టోన్స్, వాటికి సంబంధించిన యాక్సరీస్ ప్రతి ఒక్కటి. మళ్ళీ ఇంపోర్టెడ్ ఫిష్లు, మంచి మంచి రకాల ఫిష్లు ఉంటాయి. ఒక 1000 వెరైటీస్లలో ఉంటాయి ఫిషెస్, చాలా బాగుంటాయి. ఇంపోర్టెడ్ ఫిష్లు ఉంటాయి సార్. స్టార్టింగ్ జీబ్రా ఉంటుంది. జీబ్రా 20 రూపీస్ పేరు నుంచి ఉంటుంది. మౌలీస్ ఉంటుంది, 30 రూపీస్ పేరు ఉంటుంది. కలర్ టెట్రా ఉంటుంది, 50 రూపీస్ పేరు ఉంటుంది. Gold, small gold 20 rupees pair, 50 rupees pair, 100 rupees pair, 500 rupees pair అట్లా ఉంటుంది. బెటా ఫిష్ ఉంటుంది, ఇప్పుడు ఫైటర్ ఫిష్ అంటారు. అది మినిమం 120 టు 150 రూపీస్లలో ఉంటుంది. కాస్ట్ అంటే ఈ వాస్తు చేప అని ఉంటుంది, ఫ్లవర్ ఆన్ ఉంటుంది, అర్వానా ఉంటుంది. దాన్ని మినిమం అర్వానా అయితే 4 ఇంచ్ అయితే 700, 800 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. దానిలో లక్షల వరకు ఉంటుంది. ప్లస్ ఫ్లవర్ ఆన్ ఉంటుంది. ఫ్లవర్ ఆన్ మినిమం 1500 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అది కూడా దాని కలర్ని బట్టి, దాని ఇంపోర్టెడ్ ఫిష్ని బట్టి కాస్ట్ ఉంటుంది. 5,000, 10,000 వరకు అది కూడా కాస్ట్. ప్లస్ ఇంకోటి ఏంటంటే చాలా వెరైటీ ఫిష్ మేము తెప్పించేది ఓన్లీ కలకత్తా, చెన్నై ఇక్కడి నుంచే తెప్పిస్తాం.
దానికి సంబంధించిన ఫుడ్, ప్రతి ఒక్క ఫుడ్ దొరుకుతుంది.